లేదు అంటే మా దగ్గర బజాజ్ ఫైనాన్స్ ఉంది, అది కూడా ఈఎంఐ మేము ఇస్తాం. సో అలా కూడా ఇలా వేసుకోవాలి గూగుల్స్.
ఓకే, సూపర్, ఇది భలే ఉందండి.
సో ట్రెండింగ్ ఇది హెల్మెట్. సో ఇది డ్యూయల్ వైజర్ కూడా వస్తుంది మనకి. అండ్ ఇది కంప్లీట్లీ ఓపెన్ వెంటిలేటెడ్ ఇట్లా.
ఓకే,
సో ఇది బెస్ట్,
ఇది బండికి పెడితే మాత్రం సూపర్ ఉంటుంది కదా అసలు.
చాలా బాగుంటుంది. సో ఇది తీయడానికి కూడా జస్ట్ ఇది ఎలా తీసి తీయడమే.
ఆహాహాహా,
లాక్ చేసినప్పుడు ఇది ప్రెస్ చేసి టర్న్ చేస్తే లాక్ అయిపోతుంది.
Wow, super.
7100. దీనికి ఆయిల్ కొంటే engine flush and petrol clean రెండు ఫ్రీగా ఇస్తున్నారు.
ఓకే,
ఇందులో మెయిన్ పాయింట్ ఏంటంటే డైలీ వస్తుంది. మీరు ఆ బ్రైట్నెస్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు లేదా డిక్రీజ్ చేసుకోవచ్చు. ఇది లైక్ రెగ్యులర్ డ్యూక్ కానీ ఎన్ఎస్ కానీ వాటికి ఈ మధ్యన వేస్తున్నారు కదా. ఇది వీళ్ళు ఆల్మోస్ట్ డిసెంబర్ 16th and 17th అయితే మా స్టోర్లో 7th anniversary sale ఉంది. సో ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియో చూసి నా దగ్గరికి ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి మార్కెట్లో కన్నా ఆన్లైన్లో కన్నా the best price ఇస్తారని నేను ప్రామిస్ చేస్తున్నాను.
ఓకేనండి. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన ఛానల్ పరిచయం మాట్లాడితే ఏంటంటే చాలా మంది అయితే విశాఖపట్నంలో bike accessories అలాగే రైడింగ్ గేర్కి సంబంధించినటువంటి మంచి స్టోర్ని పరిచయం చేయమని అయితే అడుగుతున్నారు అనమాట. ప్రజెంట్ అయితే మనం విశాఖపట్నం తాటిచెట్టుపాలెం 80 ఫీట్ రోడ్లో ఉన్నటువంటి వి గేర్స్కి అయితే వచ్చేసామండి. సో వీళ్ళ దగ్గర అయితే రైడింగ్ గేర్స్ కానీ లేదంటే హెల్మెట్స్ కానీ నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. సో నేను మీకైతే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. వీడియో లైక్ చేయని వారు ఉంటే ఇప్పుడు ఒక లైక్ చేయండి. వీడియోకి అయితే ఒక 1000 లైక్స్ ఇస్తారని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి guys, V Gears. So one pit stop for all biking accessories అని చెప్పేసి అయితే రాసింది కదా. లోపల చూద్దాం ఏంటంటే యాక్సెసరీస్ ఉంటాయని చెప్పేసి. యాక్సెసరీస్ ఏవైతే తీసుకుంటారో వాటిని బైక్ ఫిట్ చేయడానికి కావాల్సినటువంటి టూల్స్ అన్ని కూడా ఇక్కడైతే ఉన్నాయి, చూసారు కదండి. ఇక్కడైతే టెక్నీషియన్ ఉంటారనమాట. ఎల్ఈడి లైట్స్ ఇవన్నీ కూడా మీ బైక్ ఫిక్స్ చేస్తారు. స్టోర్ అయితే చూడండి కలకలాడుతుంది ఫుల్ యాక్సెసరీస్తో. Hi hi brother, nice meeting you. ఎప్పటి నుంచో మీ స్టోర్ విజిట్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకనేసి అంటే ఒక బైకర్కి కావాల్సినటువంటి యాక్సెసరీస్ అన్నీ కూడా మీ దగ్గర అవైలబిలిటీ ఉంటుందని చెప్పేసి మా ఉమా రైడర్ అని చెప్పేసి అలాగే నాగేంద్ర రైడర్ అని చెప్పేసి మాతో రైడ్కి వస్తూ ఉంటారు అనమాట మా బ్యాచ్లోనే.
ఓకే
వాళ్ళు గేర్ చూస్తే నాకు నిజంగా ఈర్ష్య పడుతూ ఉంటుంది అనమాట. సో వీళ్ళు ఎక్కడ ఇవన్నీ కూడా బెత్తాయిస్తున్నారు ఏంటని చెప్పేసి మన విశాఖపట్నంలో వి గేర్స్ అని చెప్పేసి అయితే చెప్తూ ఉంటారు ఎప్పుడు. ఒకసారి మా మీటప్ అయినప్పుడు కూడా మేమైతే వచ్చాం, నాగేంద్ర నేను మా మేనేజర్ అందరం కూడా.
ఓకే
సో ఈరోజు అయితే మీ స్టోర్ని రివ్యూ చేసేటటువంటి అవకాశం అయితే వచ్చింది. సో ఇప్పుడు మీ దగ్గర ఏంటేంటి అవైలబిలిటీ ఉంటాయండి అసలు?
షూర్. సో బేసిక్గా నా స్టోర్లో ఉన్న యాక్సరీస్ మొత్తం, సో టూరింగ్ ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ నా దగ్గర కంప్లీట్ రైడింగ్ గేర్ అయితే ఉంటుంది. సో టాప్ నుంచి బాటమ్ మనకి అండ్ మోటార్ సైకిల్కి ఏ విధంగా టూరింగ్ సెటప్ చేయొచ్చో వాటికి కూడా నా దగ్గర ఉంటాయి. సో మీకైతే నా దగ్గర ఉన్న యాక్సరీస్ మొత్తం చూపిస్తా.
ఫస్ట్ అయితే ఒక రైడర్కి కావాల్సింది బేసిక్లో అయితే ఫస్ట్ హెల్మెట్ కదా. సో హెల్మెట్స్ మీ దగ్గర ఏ మోడల్స్ ఉన్నాయి ఏంటి సంగతి చూపించండి.
హెల్మెట్. సో బేసిక్గా హెల్మెట్స్ నా దగ్గర స్టార్టింగ్ 1000 రూపీస్ నుంచి 15,000 వరకు ఉన్నాయి. సో అవి అయితే మీకు ఒకసారి చూపిస్తా.
ఓకే, ప్రీమియం హెల్మెట్స్ అనేవి ఫస్ట్ ఉన్నాయి కదండి డిస్ప్లేలోనే. సో ప్రీమియం హెల్మెట్లో ఏంటి ప్రత్యేకత అసలు మీ దగ్గర ఉన్నటువంటి హెల్మెట్స్ ఏంటి చూపించండి.
అవునండి. సో బేసిక్గా ఇది మొత్తం సెగ్మెంట్ అంతా యాక్సార్. సో యాక్సార్ ఇది ఆల్మోస్ట్ 5K పడుతుంది. సో డిస్కౌంటెడ్ ప్రైస్ కూడా ఉంటుంది. సో యాక్సార్ ఎందుకు అంటే 5,000లో మనకి డ్యూయల్ వైజర్ వస్తుంది అండ్ విత్ యాంటీఫాగ్ వస్తుంది. సో యాంటీఫాగ్ అంటే మనం ఊపిరి బయటకు వదిలినప్పుడు గ్లాస్ అంతా వైట్ అవుతుంది. అది అవ్వకుండా ఉండడానికి ఈ ఎల్లో కలర్ లేయర్ ఉంది కదా, ఇది యాంటీఫాగ్. సో ఇది అవనవకని చూస్తే బ్లూటూత్ కంపాటబుల్, అది ISI.EC certified.
ఓకే.
So యాక్సోర్ ఒకటే కాదు, మన దగ్గర యాక్సోర్, SMK and KYT premium segment అంతా ఉంది.
ఓకే.
ఇది టూరింగ్ కి. లేదు సిటీకి కంఫర్టబుల్ గా కావాలంటే మన దగ్గర వీగా, స్టీల్ బర్డ్ ఇవి కూడా ఉంటాయి. సో అవి కూడా చూపిస్తాను మీకు.
సో ఈ హెల్మెట్స్ ఉన్నాయి కదండి, ఇది ఒకసారి చూపించండి, ఇది ఎలా ఉంటుంది, ఏంటి సంగతి అని.
సో బేసిక్గా డ్యూయల్ స్పోర్ట్ హెల్మెట్స్. సో ఇది అడ్వెంచర్ కి వాడచ్చు, నెక్స్ట్ ఆఫ్ రోడింగ్ కూడా వాడచ్చు. సో ఇది కూడా డ్యూయల్ వైజర్ వస్తుంది, విత్ యాంటీఫాగ్ వస్తుంది. సో ఇది లైక్ 7000 చేంజ్ ఉంది. సో వీటికి వైజర్ రాదు, మీరు గోగుల్స్ వేసుకోవాలి. సో ఇది కూడా, సో లైక్ ఈ సెగ్మెంట్ అంతా అవే. సో ఇలా వేసుకోవాలి గోగుల్స్.
ఓకే, సూపర్, ఇది భలే ఉందండి అది.
సో ఎక్స్పల్స్కి, హిమాలయన్కి వాటికైతే ఇవి చాలా బాగుంటాయి. సో అండ్ ఇవి కేవైటీ. సో ఇది కేవైటీ స్ట్రైకర్, ఇది 5750 పడుతుంది. చాలా లెస్ వెయిట్, 1400 గ్రామ్స్. చాలా చిన్నగా ఉంటుంది హెల్మెట్, ఫుల్ ప్రొటెక్షన్. ఇది ఇటాలియన్ బ్రాండ్.
ఇదేనా? ఓకే.
లేదు సిటీ పర్పస్కి వాడతారంటే మన దగ్గర వీగా, స్టీల్ బర్డ్ ఇవన్నీ ఉన్నాయి. సో ట్రెండింగ్ ఇది హెల్మెట్. సో ఇది డ్యూయల్ వైజర్ కూడా వస్తుంది మనకి. ఇది జస్ట్ ఫర్ 2-3 thousand rupees పడుతుంది.
ఓకే.
సో ఇది చాలా ఫేమస్ అవుతుంది ప్రజెంట్. సో అలాగే వీగా Bunny, yeah steel bird, అలాగే వీగా బన్నీ ఇవన్నీ మన దగ్గర ఉన్నాయి.
Steel bird.
So ఇవి మెయిన్ హెల్మెట్స్.
Okay.
సో హెల్మెట్ కాకుండా మనకి కావాల్సిన important thing riding jacket. So riding jacket మా దగ్గర స్టార్టింగ్ ఫ్రమ్ 3000 రూపీస్ నుంచి అయితే ఉంది. సో మా దగ్గర ఉన్న బ్రాండ్స్ రైనాక్స్, సోలేస్, వైటరా, ఏ బ్రాండ్ అయితే ఆ బ్రాండ్ ఉంది.
ఓకే, చూపించండి.
సో ఆ రైడింగ్ జాకెట్స్ మీకు ఒకసారి చూపిస్తాను. ఆల్మోస్ట్ నా దగ్గర 20+ జాకెట్స్ ఉన్నాయి. సో ఆల్మోస్ట్ స్మాల్ నుంచి 2XL వరకు అయితే స్టాక్ ఉన్నాయి. సో ఇది స్టార్టింగ్ ఫ్రమ్ 3000 నుంచి ఉన్నాయి. కానీ by order తెప్పిస్తాం, బై ఆన్ ఆర్డర్ తెప్పిస్తాం.
ఒకవేళ పెద్ద సైజ్ కావాలనుకోండి 4XL 5 ఆర్డర్ తెప్పించేస్తారు కదా.
సో the most trending jacket అయితే సోలేస్ రైవల్. సో బేసిక్గా ఇది 7950 పడుతుంది. ఇందులో మనకి థర్మల్ ప్లస్ రెయిన్ లైన్ రెండు వస్తాయి. అది కాకుండా చెస్ట్ ప్యాడ్స్ కూడా వస్తుంది. చెస్ట్ ప్యాడ్స్ లెవెల్ 1 వస్తుంది, రిమైనింగ్ అంతా షోల్డర్, బ్యాక్ ఇవన్నీ లెవెల్ 2 వస్తాయి.
ఓకే.
సో అలాగే 3000 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది మన దగ్గర. సో సోలేస్, వైటరా, రైనాక్స్ అన్ని అయితే ఉన్నాయి. సో ఇది కాకుండా మీకు ఎల్పెన్ స్టార్ లాంటివి కావాలంటే ఆన్ ఆర్డర్ బేసిస్ తెప్పిస్తాం మేము.
రైడింగ్ ప్యాంట్స్ ఉన్నాయండి మీ దగ్గర?
రైడింగ్ ప్యాంట్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. సో బేసిక్గా రైడింగ్ ప్యాంట్స్, సో రైనాక్స్ ఉంది, వైటరా ఉంది, సోలేస్ కూడా ఉన్నాయి.
తర్వాత ఏంటంటే ఇప్పుడు రైడింగ్ ప్యాంట్ అఫోర్డ్ చేయలేని వాళ్ళకి నీ గార్డ్స్.
నీ గార్డ్స్ కూడా ఉన్నాయి.
సో
నీ గార్డ్స్లో మా దగ్గర రైడా ఉంది, సోలేస్ ఉంది అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ప్రో బైకర్ ఉన్నాయి. ఇది బేసిక్లో ప్రో బైకర్. సో ఇవి నీ గార్డ్స్. ఇన్ కేస్ రైడాలో చూస్తే రైడా, స్కోయికా ఉన్నాయి అండ్ మోటోవిల్ఫ్ ఉన్నాయి. సో ఇవన్నీ budget friendly and the best. కానీ ఇన్ కేస్ లాంగ్ ఎక్కువ వెళ్తారంటే నేను మాత్రం రైడింగ్ ప్యాంట్ సజెస్ట్ చేస్తాను.
అవునండి, అవును.
నేను ఆల్మోస్ట్ 120లో క్రాష్ అయ్యా.
ఆహా.
రైడింగ్ జాకెట్, ప్యాంట్, షూ లేకుంటే సప్ అయిపోను. కానీ ఆ 3 నాకు చాలా ప్రొటెక్షన్ అనిపించింది. 8000 rupees riding pant. So 8000 మీకు పెద్ద ఇన్వెస్ట్మెంట్ కాదు మీరు పెట్టిన ఖర్చులకి ప్రజెంట్ ఉన్న లో.
అవునండి.
So safety first. So బేసిక్గా జాకెట్ కానీ ప్యాంట్ కానీ it's one time investment, ఒకసారి కొనండి. సో లేదు అంటే మా దగ్గర బజాజ్ ఫైనాన్స్ ఉంది, అది కూడా EMI మేము ఇస్తాం. సో అలా కూడా మీరు తీసుకోవచ్చు.
ఓకే, సూపర్ అండి ఇది.
సో ఇది riding jacket and riding pant. So riding gloves. So riding gloves లో మా దగ్గర స్టార్టింగ్ ఫ్రమ్ 400 రూపీస్ నుంచి ఉంది. సో 400 నుంచి 5000 వరకు ఉన్నాయి. సో బడ్జెట్ బట్టి మీరు తీసుకోవచ్చు. And non water proof, water proof రెండు అవైలబిలిటీ ఉంది. So the best riding gloves అయితే వైటరా ఓల్డ్ షార్ట్.
ఓకేనండి.
సో ఇది సెమీ గాంట్లెట్ వస్తుంది, నాక్స్ ప్రొటెక్షన్ అండ్ ఇది completely open ventilated.
ఓకే.
So comfort మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్.
ఓకే, టచ్ ఇది కూడా ఉంటుందండి.
మొబైల్ కూడా యూజ్ చేయొచ్చు.
ఓకే.
అండ్ నేను ఈ గ్లౌస్ ఆల్మోస్ట్ లైక్ 2.5 years నుంచి యూజ్ చేస్తున్నా. The best gloves అనేది నేను చెప్తా.
అవునండి.
సో 3,500 పడుతుంది ఇది.
ఓకే.
సో అలానే ఇంకా లైక్ స్కాలా ఉంది, సోలేస్ ఉంది, వైటరా ఉంది. సో మీకు ఏ గ్లౌస్ అయినా మా దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకే. సో ఇప్పుడైతే మనం వేసుకోవడానికి కావాల్సినటువంటి హెల్మెట్లు, riding jacket, knee guards, elbow guards, riding pant, తర్వాత గ్లౌజులు ఇవన్నీ కూడా వచ్చాయండి. ఇప్పుడు మనం బైక్ ఏం తొడగమా అసలు? ట్రావెల్ చేసేటప్పుడు ఉన్నటువంటి పెద్ద తలకాయ నొప్పి ఏంటంటే లగేజ్.
లగేజ్
సో మన లగేజ్ అనేది ప్రాపర్గా మౌంట్ చేసుకోలేకపోయాం అనుకోండి బండికి, అది మనకి చాలా ఇబ్బంది పెడతా ఉంటుంది అనమాట.
ఇబ్బంది
వీపుకి బ్యాగ్ వేసుకొని ట్రావెల్ చేయలేం కదా.
చేయలేం.
కాబట్టి మన బండికి రైడింగ్ యాక్సెసరీస్ చూపించండి, దాని తర్వాత బైక్ ఉండే యాక్సెసరీస్ చూపించండి. మీ దగ్గర ఏ వెహికల్ సంబంధించినటువంటి యాక్సెసరీస్ ఉంటాయి కూడా మీకు మాకైతే తెలియజేయండి.
షూర్.
మన బైక్ ముస్తాబు చేయాలంటే ఫస్ట్ ఏంటంటే మన లగేజ్ని క్యారీ చేయడానికి కావాల్సినటువంటి బ్యాగులు అండి.
సో బేసిక్గా బైక్ ప్రొటెక్షన్ అంటే first thing crash guard.
Okay.
So అది మెయిన్ ఇంపార్టెంట్. క్రాష్ గార్డ్ అది చేస్తాం. సో మా దగ్గర క్రాష్ గార్డ్స్ ఆల్మోస్ట్ అన్ని బైక్స్కి అయితే ఉంటాయి. సో క్రాష్ గార్డ్ కాకుండా టూరింగ్ సెటప్ చేయాలంటే saddle stay and top rack వేసుకోవాలి. సాడిల్ స్టే, టాప్ ర్యాక్ మాకు జానా బ్రాండ్లో ఉంది, హెచ్డీలో ఉన్నాయి, ఆల్మోస్ట్ ఆల్ బ్రాండ్స్లో ఉన్నాయి. సో టాప్ ర్యాక్, సాడిల్ స్టే వేస్తాం. సాడిల్ బ్యాగ్స్ అండ్ టాప్ బ్యాగ్ అది మీకు చూపిస్తా.
ఓకే, ఫస్ట్ ఇవి మౌంట్ చేయాలంటే మనకి గార్డ్స్.
సాడిల్ ర్యాక్ కావాలి. సో సాడిల్ ర్యాక్స్ తర్వాత ఇలాగ సాడిల్ బ్యాగ్స్ ఇవి వేసుకోవచ్చు.
Okay.
So saddle bags option ఉంటుంది లేదా ప్యానియర్స్ ఆప్షన్. సో ఇవి సాఫ్ట్ లగేజ్ ఎలా అంటే, సో ఇన్ కేస్ మనం క్రాష్ అయినా చిరిగిపోతాయి, చిరిగి వెనకతల కట్టే ఆప్షన్ ఉంటుంది. బట్ ప్యానియర్స్ లో క్రాష్ అయితే అది ఒకసారి క్లిప్ ఆన్ ఇరిగిపోతే మళ్ళీ పెట్టడం కావదు, అంటిల్ అన్లెస్ మరి మీరు నెక్స్ట్ డెస్టినేషన్ వెళ్ళిన వరకు. సో నేనైతే ప్రిఫరెన్స్ సాఫ్ట్ లగేజ్కి ఇస్తా. సో అది బండి శాడిలింగ్ లో కానీ చాలా కంఫర్టబుల్ ఉంటుంది, పెద్ద వెయిట్ అనిపించదు.
ఓకే, అయితే నాకు టైల్ బ్యాగ్ ఒకటి చూపించండి, మంచి tail bag.
బట్ ఇది So tail bag లో వాటర్ ప్రూఫ్ ఉంది, నాన్ వాటర్ ప్రూఫ్ ఉన్నాయి. నాన్ వాటర్ ప్రూఫ్ అంటే బయట రెయిన్ కవర్ అయ్యాలి. సో వాటర్ ప్రూఫ్ లో మాకైతే వైట్ ఎరా ఉంది, సోలేస్ ఉంది. ఇదైతే కంప్లీట్ వాటర్ ప్రూఫ్, రెయిన్ కవర్ ఏం అవసరం లేదు, అది ఎలా ఉన్నా పర్లేదు. సో నాన్ వాటర్ ప్రూఫ్ లో వైట్ ఎరా 72 లీటర్స్ ఇది క్లా. సో ఇది బెస్ట్,
ఇది బండికి పెడితే మాత్రం సూపర్ ఉంటుంది కదా అసలు.
చాలా బాగుంటది. అండ్ 72 లీటర్స్ అంటే ఆల్మోస్ట్ 1 వీక్ ట్రిప్ అయితే ఈజీగా సరిపోతుంది.
నేను ఇదే యూజ్ చేస్తా ఉన్నాను.
సో బేసిక్గా ఇది కూడా వాటర్ ప్రూఫే. ఇది కాకుండా ఇంటర్నల్ రెయిన్ కవర్ ఇస్తారు అండ్ ఎక్స్టర్నల్ రెయిన్ కవర్ కూడా ఇస్తాడు. సో ఇది ఆల్మోస్ట్ 4300 పడుతుంది. సో అలాగే ఇది.
అండ్ ఇవి రైనాక్స్ వాటర్ ప్రూఫ్ ఉంది, వైట్ ఏరో వాటర్ ప్రూఫ్, సోలేస్. మా దగ్గర ఆల్మోస్ట్ అన్ని tail bags and saddle bags ఉన్నాయి. ఈవెన్ సాటిల్ బ్యాగ్స్ లో వైట్ ఏరో, రైనాక్స్, సోలేస్ అవి ఉన్నాయి.
ఓకే.
సో ఇవి సాఫ్ట్ లగేజ్ లో.
ఓకే.
హార్డ్ లగేజ్ లోకి వస్తే top boxes and panniers.
Okay. Top బాక్స్‌లో ఇప్పుడు బేసిక్ ఇప్పుడు ప్లాస్టిక్ ఉన్నాయి కదండీ!
So ఇవి హార్డ్ ప్లాస్టిక్.
అవి చూపించండి ఫస్ట్. హ్మ్.
సో ఇవి మా దగ్గర స్టార్టింగ్ ఫ్రమ్ 3000 నుంచి ఉన్నాయి.
ఒకటి తీసి చూడండి. హుహు.
చక్క.
హ్మ్.
సో ఇది ఆల్మోస్ట్ 40 లీటర్స్ వస్తుంది.
ఓకే.
సో ఆల్మోస్ట్ మీరు టాప్ బాక్స్ లో ఆల్మోస్ట్ 6 to 7 kgs వరకు అయితే మీరు లోడ్ చేసుకోవచ్చు. సో ఇదైతే కంప్లీట్ వాటర్ ప్రూఫ్ వస్తుంది.
హుహుహుహు. ఇది బైక్ మౌంటెడ్ ర్యాక్ అండి ఇది?
ఇది టాప్ బాక్స్ కి మౌంటెడ్ ర్యాక్.
ఆహా!
ఇది కాకుండా మనం ముందు అనుకున్నట్లు టాప్ ర్యాక్ తీసుకోవాలి. సో ఆ టాప్ ర్యాక్ మీద ఈ టాప్ బాక్స్ వస్తుంది.
ఆహాహాహా! Okay.
So main thing top box plus point ఏంటంటే, సో let's మనం ఒక డ్రైవ్కి వెళ్తున్నాం అండ్ ఎక్కడైనా డిన్నర్ ఆర్ లంచ్ ఆగినప్పుడు, సో మొత్తం లగేజ్ సేఫ్ అండ్ సెక్యూర్ ఉంటుంది టాప్ బాక్స్ అయితే.
హుహు. అవునండి.
అండ్ ఇందులో మెయిన్ గ్యాజెట్స్ లైక్ ల్యాప్టాప్ కానీ కెమెరా కానీ అవి పెట్టుకోవచ్చు.
ఓకే. ఇది హార్డ్ ప్లాస్టిక్ వస్తది.
హార్డ్ ప్లాస్టిక్ వస్తుంది.
సో, ఇప్పుడు మెటల్ యూనిట్.
అల్యూమినియంలో అయితే మనకి జానా ఉంది, జేబీ రేసింగ్ ఉన్నాయి. సో మల్టిపుల్ బ్రాండ్స్ అయితే ఉన్నాయి.
ఓకే. ఈ ప్యానియర్స్.
సో ఇవి ప్యానియర్స్, ఇవి ఆటో ఇంజిన్ బ్రాండ్ నుంచి.
హుహు.
ఒకటే ప్యానియర్స్ చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగుంటది, కానీ లిటిల్ బిట్ మీకు వెయిట్ అనిపిస్తుంది ఎప్పుడు, అంటే టర్నింగ్స్ తిప్పినప్పుడు వీటిలో కొంచెం వెయిట్ ఉంటుంది.
హుహు. అవునండి. ఆహాహా. అవును.
అపార్ట్ ఫ్రమ్ it చూడడానికి అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్.
ఓకే. అబౌవ్ 400 సీసీ బైక్స్‌కైతే ఇది యూజ్ చేయొచ్చు కదండీ!
ఇది యూస్ చేయొచ్చు. హిమాలయన్కి వాటికి అడ్వెంచర్ మోటార్ సైకిల్స్ అయితే చాలా బాగుంటుంది.
యూజ్ చేసుకోవచ్చు. సో, రైడింగ్ షూస్ అయితే చాలా బాగున్నాయండి మీ దగ్గర. ఒకసారి చూపించండి రైడింగ్ షూస్.
సో ఇది అమరోక్ నుంచి కొత్తగా వచ్చింది. ఇది 10,000 పడుతుంది.
హుహు. హ్మ్.
అండ్ ఇది చాలా బాగుంటుంది, మెటల్ టో వస్తుంది. అండ్ తీయడానికి కూడా జస్ట్ ఇది ఎలా తీసి తీయడమే.
ఓకే. ఆహాహాహా!
లాక్ చేసినప్పుడు ఇది ప్రెస్ చేసి టర్న్ చేస్తే లాక్ అయిపోతుంది.
వావ్! సూపర్ ఉందండి.
సో ఇదైతే మా దగ్గర 6 నుంచి 11 వరకు అయితే సైజెస్ ఉన్నాయి. సో లేదు బడ్జెట్లో చూస్తారంటే we have ఒరేజో.
హుహు. ఓకే.
ఇది ఒరేజో 4000 నుంచి ఉన్నాయి.
హ్మ్.
సో ఒరేజోలో వాటర్ ప్రూఫ్ ఉన్నాయి, నాన్ వాటర్ ప్రూఫ్ ఉన్నాయి.
హుహు.
సో మీకు స్టార్టింగ్ అయితే మేము 4000 నుంచి అయితే బూట్స్ ఉన్నాయి.
ఓకే.
టూరింగ్ చేసిన వాళ్ళు నైట్ టైం కానీ ఎర్లీ మార్నింగ్ కానీ వాళ్ళకి మెయిన్ మ్యాండేటరీ కావాల్సింది fog lamps. So fog lamps లో మా దగ్గర మల్టిపుల్ బ్రాండ్స్ ఉన్నాయి, లైక్ ఏజేజీ, మ్యాడ్ డాగ్, బాహా, అన్ని బ్రాండ్స్ ఉన్నాయి.
హుహు. హుహు.
సో స్టార్టింగ్ అయితే మా దగ్గర నుంచి 700 రూపీస్ నుంచి ఉన్నాయి.
హుహు.
సో లేదు the best కావాలి with proper wiring harness, proper switch with warranty కావాలంటే మా దగ్గర మ్యాడ్ డాగ్ ఉన్నాయి. సో మ్యాడ్ డాగ్ 6000 నుంచి స్టార్టింగ్.
హుహు.
6000 ఓన్లీ లైట్స్ కాదు, light, aux lamp, wiring harness, switch, filters అన్ని కలిపి.
ఓకే.
సో ఇది 1.5 ఇయర్ వారంటీ వస్తుంది.
హుహు.
So the best fog lamps మార్కెట్లో అయితే చెప్పుకోవచ్చు.
వీటితో పాటు ఇంజిన్ ఆయిల్స్ ఏమైనా ఇవి కూడా మీరు మెయింటైన్ చేస్తా ఉన్నారా?
యా, మా దగ్గర engine oils like Motul, Worth, Maxima, Putoline అన్ని బ్రాండ్స్ అయితే ఉన్నాయి.
హుహు.
సో ఇవి ప్రెసెంట్ అయితే వర్త్.
ఓకేనండి. Chain cleaners, chain lubing.
Chain clean, chain lube అన్ని ఫ్లష్ అన్ని ఉంటాయి. సో ఇవి మోటల్. సో కొత్తగా మోటల్ అయితే 7100.
హ్మ్.
దీనికి ఆయిల్ కొంటే engine flush and petrol clean రెండు ఫ్రీగా ఇస్తున్నారు సేమ్ ప్రైస్కి.
ఓకే.
సో the best అని చెప్పుకోవచ్చు మోటార్లో ప్రెసెంట్ అయితే. మా దగ్గర helmet visor cleaner, helmet interior clean, brake oils అన్నీ ఉంటాయి మోటార్లో. అండ్ నెక్స్ట్ వస్తే మ్యాక్సిమా ఇంజిన్ ఆయిల్స్. ఇదైతే మాత్రం ఎక్సలెంట్ అని నేను చెప్తా. ఎందుకు అంటే నేను డామినర్ వాడుతున్నా. నా డామినర్ ఆల్మోస్ట్ 1,40,000 కిలోమీటర్స్ తిరిగా. 1,40,000 కిలోమీటర్స్ నేను మ్యాక్సిమం మాత్రమే వాడా. సో 10W50 అదైతే మాత్రం చాలా స్మూత్, ఇంజన్ స్మూత్ ఉంటుంది, లెస్ వైబ్రేషన్ చాలా బాగుంటుంది. అండ్ మ్యాక్సిమం కాకుండా పుటోలిన్ కూడా బాగుంటుంది. సో ఈ ఆయిల్స్ అయితే మా దగ్గర ఉంటాయి.
ఓకేనండి.
సో ఇందులోనే degreasers, chain cleaner, bike wash అన్నీ ఉన్నాయి.
Okay, super.
So బేసిక్గా టూరింగ్ చేసినప్పుడు లాంగ్లో 50-100 కిలోమీటర్స్ తర్వాత డిహైడ్రేట్ అయిపోద్ది బాడీ. సో డిహైడ్రేట్ అవ్వకుండా ఉండాలంటే హైడ్రేషన్ బ్లాక్ కావాలి.
అవునండి.
సో హైడ్రేషన్ బ్లాడర్ మన దగ్గర వైటరా ఉంది, జివి ఉంది అండ్ సోలెస్ కూడా ఉంది.
ఓకే.
సో హైడ్రేషన్ బ్యాగ్ మీకు చూపిస్తాం. సో 2 లీటర్స్ స్టోరేజ్ ఉన్న వాటర్ బ్లాడర్ ఉంటుంది ఇందులో.
ఓకే.
సో రైట్ ఎవ్రీ 10-15 కిలోమీటర్స్కి మనకి ఎప్పుడు కావాలంటే ఈ జస్ట్ ఈ పైప్ బయట చాలా క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుంది.
ఇది ప్రీమియం కూడా ఉందండి చూడడానికి అయితే, ఈ బ్యాగ్ కానీ ఇదంతా ఇలా.
బేసిక్గా హైడ్రేషన్ బ్లాడర్లో చాలా మోడల్స్ ఉంటాయి, కానీ వైటరా ఎందుకంటే మన బాడీని స్టిఫ్ ఉంచుతుంది.
ఆహా!
సో బెండ్ అవ్వకుండా ఆఫ్టర్ 50 కిలోమీటర్స్ మనం ఇలా అయిపోతాం, ఇలా అవ్వకుండా ఇది మన ప్రాపర్ పొజిషన్, సిట్టింగ్ పొజిషన్ ఉంచుతుంది.
అవునండి. అవును. ఓకే.
సో మన దగ్గర అయితే వైటరా అండ్ జివి రెండు ఉన్నాయి.
ఈ బ్లాడర్స్ కూడా మనకి చీప్ క్వాలిటీ అయితే నాచు పట్టేయడాలు ఇవన్నీ చాలా ఉంటది.
కాదు, ఎలా ఉండదు, ఇది చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అండ్ ఈ పైప్ కూడా ప్రాపర్ చాలా ఫినిషింగ్ బాగుంటుంది. అండ్ ఇది కాకుండా back packs. So back packs లో లైక్ టూరింగ్ అని కాదు, డైలీ ఆఫీస్ కానీ వీటికి వెళ్ళినప్పుడు బ్యాక్ ప్యాక్స్ మన దగ్గర కార్బనాడో ఉంది. సో అండ్ ఈవెన్ మోటోవుల్ఫ్ ఉంది.
ఓకే.
ఇవి వాటర్ రెసిస్టెన్స్ వస్తాయి. సో ఇది చాలా బాగుంటుంది కూడా. Not only for touring, మనం లైక్ రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు Back pack.
రెగ్యులర్ యూసేజ్ కూడా ఈ బ్యాక్ ప్యాక్ బాగుంది.
So ఆప్షన్స్లో ఇందాక చెప్పినట్లు నా దగ్గర హెచ్జేజీ కూడా ఉన్నాయి. ఇవి 700 నుంచి 10,000 వరకు ఉన్నాయి.
ఓకే.
ఈవెన్ ఇందులో కొన్ని మోడల్స్ కూడా మీకు విత్ వారంటీ వస్తున్నాయి. సో let's say example ఇది 7 LED. So మీకు వైరింగ్ అనేసి వస్తుంది. ఇందులో మెయిన్ పాయింట్ ఏంటంటే డైలీ థీమ్ వస్తుంది. మీరు ఆ బ్రైట్నెస్ ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు లేదా డిక్రీజ్ చేసుకోవచ్చు, అది ఒక ప్లస్ పాయింట్ ఉంది ఇందులో. సో నెక్స్ట్ అలాగే mobile holders, mirrors, hangers, accessories అయితే ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మన దగ్గర.
ఆల్ biking accessories అన్నందుకు సరిపెట్టేశారండి.
All biking accessories.
మొత్తం అన్నీ ఉన్నాయి.
So let's for example ఒక ఇంటర్సెప్టర్ తీసుకోండి. ఇంటర్సెప్టర్ కి చాలా మంది ఎగ్జాస్ట్ ప్లాన్ చేస్తున్నారు. సో ఎగ్జాస్ట్ లో చాలా మోడల్స్ ఉన్నాయి, కానీ రెడ్ రూస్టర్ చాలా ట్రెండ్ అండ్ చాలా బాగుంటది. సో రెడ్ రూస్టర్ లో బేస్ ఎక్కువ. సో ఆ రెడ్ రూస్టర్ కాకుండా రెడ్ రూస్టర్ తో పాటు మీరు ఎయిర్ ఫిల్టర్ మార్చుకోవచ్చు, ఎంగేజ్ అండ్ Air filter engage and spark plug కూడా మార్చుకోవచ్చు ఎంగేజ్. సో ఇదైతే పర్ఫార్మెన్స్ కిట్.
ఓకే.
సో మన దగ్గర అయితే రెడ్ రూస్టర్ ఎగ్జాస్ట్ కూడా స్టాక్ రెడీగా ఉంటాయి.
ఓకే. ఈ అక్రాపోవిక్ ఉన్నట్టున్నాయండి మీ దగ్గర?
సో not only ఇవి లైక్ రెగ్యులర్ డ్యూక్ కానీ ఎన్ఎస్ కానీ వాటికి ఈ మధ్యన వేస్తున్నారు కదా.
ఓకే.
సో మన దగ్గర కలెక్షన్ అయితే ఉంది.
ఇది ఎంత పడుతుందండి ఈ ఎగ్జాస్ట్?
సో బయట అది మార్కెట్ లో 6,000 అమ్ముతున్నారు, కానీ మనం అయితే మాత్రం 4,000 రూపీస్కి ఇస్తున్నాం. విత్ 2 years warranty కూడా ఇస్తాం. సో బేసిక్ అందులో వారంటీ ఏమి ఉండదు, కానీ ఆ క్వాలిటీ మాకు ఆ క్వాలిటీ మీద నమ్మకంతో మేము ఇస్తాం.
ఓకే, డిబి కిల్లర్తో వస్తుంది. ఓకే, డిబి కిల్లర్ కూడా వచ్చేస్తుంది కదా దాంట్లో?
ఆ డిబికలో వస్తుంది. డిబికలో మీకు ఎప్పటికంటే అప్పుడు తీసుకోవచ్చు, ఎప్పటికంటే అప్పుడు పెట్టుకోవచ్చు.
ఓకే.
చాలా బాగుంటుంది కూడా. జస్ట్ ఫర్ ఫన్ ఎగ్జాస్ట్ అంతే.
అవునండి.
సో ఏసీ రోడ్డు మీద తిరుగుబాటు కాకుండా జస్ట్ ఫన్ కోసం వాడితే బాగుంటుంది.
<laughs> అవునండి, అవును.
సో అది కాకుండా లాంగ్ వెళ్ళినప్పుడు చాలా మందికి బటక్స్ పెయిన్ వస్తాయి. సో అది రెడ్యూస్ చేయడానికి మన దగ్గర ఎయిర్ కుషన్ ఉంది. ఆ ఎయిర్ కుషన్ మీకు చూపిస్తాం.
ఓకే, చూపించండి అదే.
సోలేస్ ఎయిర్ కుషన్. సో ఈ బంప్ పార్ట్నర్ 2700 పడుతుంది. సో ఇందులో ఎంత తక్కువ ఎయిర్ పెడితే అంత కంఫర్ట్ ఉంటుంది.
ఆహా, ఎక్కువ ఎయిర్ పెట్టినా
ఎక్కువ ఎయిర్ పెడితే యూజ్ ఉండదు. Less air more comfort. ఇది వీళ్ళు ఆల్మోస్ట్ ఆల్రెడీ పంపిస్తారు. ఈ పంప్ కాకుండా మనం రెగ్యులర్గా ఏదైతే టైర్కి ఎయిర్ పెడతామో అది కూడా ఫిల్ చేసుకోవచ్చు.
ఆహాహాహా. టైర్ ఇన్ఫ్లేటర్. Okay,
But remember, less air more comfort.
ఓకేనండి.
So ఇది ఎయిర్ కుషన్. సో ఇవి కాకుండా మన దగ్గర ఇంకా యాక్సెసరీస్ ఉంటాయి, గ్రిప్స్ కానీ, ఫాగ్ ల్యాంప్కి మౌంట్స్ కానీ, ఈ మధ్యన లైక్ చాలా మంది లాగింగ్ చేద్దాం ప్రిపేర్ అవుతున్నారు కదా, వాళ్ళకి హెల్మెట్ మౌంట్స్ కానీ ఇవన్నీ అయితే మన దగ్గర స్టాక్ ఉంటాయి.
ఓకే.
సో టూరింగ్ చేసినప్పుడు చాలా మంది పర్ఫార్మెన్స్ వైపు వెళ్తారు. సో పర్ఫార్మెన్స్ లో మన దగ్గర ఫ్యూయల్ రెడీ ఉంటాయి. సో పవర్ ట్రానిక్స్ మనం ఆర్డర్ తెప్పిస్తాం. సో ఫ్యూయల్ ఏంటి అంటే ఇందులో బేసిక్ గా more power more torque. So ఇందులో 10 మ్యాపింగ్స్ ఉంటాయి. మీరు వెళ్తున్న టెరాయిన్ బట్టి మీరు మ్యాపింగ్ మార్చుకోవచ్చు. సో ఫ్యూయల్ కూడా the best అని చెప్పుకోవచ్చు.
ఓకే.
అలానే మన దగ్గర బిఎంసీ ఎయిర్ ఫిల్టర్స్ అన్నీ ఉన్నాయి స్టాక్. ఈ December 16th and 17th అయితే మా స్టోర్లో 7th anniversary sale ఉంది. సో ఈ 7th anniversary సేల్లో మొత్తం స్టోర్లో ఉన్న ప్రతి ఒక్క ఐటమ్ మేమైతే the best and best ప్రైజెస్కి ఇస్తున్నాం. సో బెస్ట్ ప్రైజెస్ కాకుండా మేము గివ్ అవేస్ ఇస్తున్నాం, ఫ్రీ గిఫ్ట్స్ ఇస్తున్నాం. సో వాటి కోసం వాటిలో మీరు the participate చేయాలన్నా లేకపోతే మీకు the best price కావాలన్నా మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి. సో మా ఇన్స్టాగ్రామ్ పేజ్ మీకు కింద డిస్క్రిప్షన్లో పెడతారు. సో అది ఫాలో అవ్వండి. మీకు the best prices అయితే మేము ఇవ్వడానికి the best try చేస్తాం.
Okay.
So December 16th and 17th కలుద్దాం. Till then bye.
Google మ్యాప్స్లో location vgears.
Yeah, Google మ్యాప్లో ఎగ్జాక్ట్ vgears అని సెర్చ్ చేస్తే ఎగ్జాక్ట్ లొకేషన్. మాకు ఓన్లీ వైజాగ్ బ్రాంచ్ కాదు, హైదరాబాద్లో కూడా బ్రాంచ్ ఉంది, కూకట్పల్లి. సో ఈవెన్ హైదరాబాద్ పీపుల్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకైతే అక్కడ నియర్ బై, సో అక్కడికైనా వెళ్ళొచ్చు.
Thank you అండి బ్రదర్. ఒక బైకర్కి కావాల్సినటువంటి నీడ్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కంప్లీట్గా ఫుల్ఫిల్ చేసేటువంటి స్టోర్గా మీ స్టోర్ అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. So all the very best.
Thank you.
మా సబ్స్క్రైబర్లు ఎవరైనా వచ్చారంటే వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ అయితే ఇవ్వడానికి మ్యాక్స్ ప్లాన్ అయితే చేయాలి.
షూర్, డెఫినెట్లీ. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో, ఈ వీడియో చూసి నా దగ్గరికి ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి మార్కెట్లో కన్నా ఆన్లైన్లో కన్నా the best price ఇస్తానని నేను ప్రామిస్ చేస్తున్నాను.
ఓకేనండి, thank you. Okay guys, వీగేర్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూసారు కదా. వీగేర్ విశాఖపట్నం స్టోర్కి సంబంధించినటువంటి నేను లొకేషన్ అయితే మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో December 16th and 17th అయితే సేల్ నడుస్తుంది. మీరైతే ఇక్కడికి వచ్చి మంచి ఆఫర్స్ అయితే పొందగలరు. గివ్ అవేస్ కూడా వీళ్ళైతే కండక్ట్ చేస్తూ ఉన్నారనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ బైకింగ్ ప్యాషన్ ఏదైతే ఉందో వీగేర్తో ఫుల్ఫిల్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే v gears Instagram పేజ్ని అయితే ఫాలో అవ్వండి. అందరూ నమస్కారం, thank you.